సిటీ న్యూస్కి స్వాగతం.
జై శ్రీరామ్! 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 రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి! ఆగే సారే భగవాన్.
रिलायंस डिजिटल या माई जियो स्टोर्स पर शर्तें लागू।
मेरे प्रभु श्री राम का लाल।
Clarity Rao.
ఇస్తానన్నా, ఇస్తాను.
నేడు మన హిందువులందరికీ, మన భారతీయులు, మరి దేశ విదేశాల ఉన్న హిందువులకు ఇలా అయోధ్యలో బాల శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. కావున దాన్ని సందర్భించి మన వరంగల్లో అండర్ బ్రిడ్జ్ కాడ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడేది. ఇదంతా మా మిత్రుల సహకారం, అందరు దోస్తులు కలిసి ఇటు ఈ కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమంకు పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదము. అయోధ్యలో ఇలా జరుగుతున్న కార్యక్రమం ప్రకారంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఇక్కడ సేమ్ బాలరాముని యొక్క కటౌట్ను పెట్టి దాన్ని ఒక అందరిని దర్శించేలాగా చేసినాం. దానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా వరంగల్ సిపి గారు మరియు అందరూ మిత్రులు, భక్తులు, అందరు భక్తులు వారు అయోధ్యగా పోయినట్టు ఫీల్ కావాలని చెప్పి ఒక సెల్ఫీగా అందరు దిగిండ్రు రామునితోని. అది చాలా హర్ష ఉల్లాసంగా ఉంది. మరియు ఒక్కసారి అందరికీ పేరు పేరున ధన్యవాదం.